హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇది దీపావళి అప్పుడు నేను పాపకి చిన్న ఫోటోషూట్ చేద్దాము ఇంట్లోనే అనేసి నేను డెకరేషన్ చేసుకున్నాను అనమాట. దీనికోసం నేను ఒక క్లాత్ ఆల్రెడీ నా దగ్గర ఆ క్లాత్ ఉండే, ఆ క్లాత్ కూడా నేను డ్రెస్ డిజైన్ చేశాను, తర్వాత చెప్తాను. అండ్ దీనికోసం నేను బంతిపూల దండలు బయట కొన్నాను. అండ్ అలాగే ఈ లైటింగ్ ఉంది కదా, అది కూడా నేను బయట తీసుకున్నానండి. లీవ్స్ అయితే నా దగ్గర ఆల్రెడీ ఉండే. నేను అలా చిన్నగా డెకరేషన్ అది మంచంకి చేశానండి డెకరేషను. ఎందుకంటే ఒక గదిలో ఎవరికి డిస్టర్బెన్స్ కాకుండా ఆ గదిలోనే ఉంటుందని చెప్పేసి. అండ్ ఈ దీపాలు కూడా నేను అదే రోజు బయట కొన్నాను. ఫిఫ్టీ సిక్స్టీ ఆ కాస్ట్ పడ్డాయి. అండ్ వాటికి చిన్నగా బం అదే చామంతి పువ్వులు, అలాగే గులాబీ పువ్వులు అవి కూడా వేసి నేను చిన్న డెకరేషన్ అది చేసుకున్నా. మనం తీసేది ఫోటోషూట్ కాబట్టి దానికి అలా డెకరేషన్ చేసుకున్నాను. సో ఇలా నా పాపని ఇలా అయితే రెడీ చేశానండి. ఇలా రెడీ చేసుకొని ఫోటోషూట్ చేశాను అనమాట. యాక్చువల్గా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని ఆ రోజు అనుకోలేదు, బట్ ఇంకా యూ ఇంకా యూట్యూబ్ రన్ చేద్దాం అనుకుంటున్నాను కదా, సో ఇంకా అప్లోడ్ చేద్దాము, మనం చేసిన చిన్న చిన్న వీడియోస్ అవి కూడా అప్లోడ్ చేద్దామనేసి నేను అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి మా బాబు, నేను అసలు యాక్చువల్గా అనుకుంది పాప కోసమే ఫోటోషూట్, కానీ వాడైతే అస్సలు వినలేదండి. ఎప్పుడు అక్కకే చేస్తావు, నాకైతే అసలు ఏమీ చెయ్యవు నువ్వు, నేను కూడా ఫొటోస్ దిగుతాను, నన్ను కూడా దించాలి నువ్వు అనేసి డ్రెస్ వేసుకున్నాడు అనమాట. వాడు కూడా ఫోటోషూట్కి రెడీ అయిపోయాడు. ఒక్క డ్రెస్ కాదండి, త్రీ మార్చాడు వాడు. వాడైతే పాపకు అయితే ఒక్కటే డ్రెస్, అది నేను దీపావళి కోసం నేను డిజైన్ చేశాను. బట్ వాడికైతే ఏం తీసుకోలేదు కదా, ఆల్రెడీ ఉన్నవే వాడు వేసుకున్నాడు అనమాట, నా మాట అసలు వినకుండా. ఇక్కడ ఫొటోస్ కోసం వాటి కోసం వాళ్ళు కూర్చున్నారు. ఇక్కడ ఇదిగోండి సెకండ్ అవుట్ఫిట్, అది చూడండి ట్రెడిషనల్ అనమాట. అది అండి ఫుల్ ట్రెడిషనల్, చూడండి ఎంత బాగున్నాడో. అండ్ నెక్స్ట్ది కూడా చూసేయండి, ఇది థర్డ్ అవుట్ఫిట్. ఇక్కడైతే లేదు నేను డ్యాన్స్ వేస్తాను, నన్ను వీడియో తీస్తావా లేదా, తీయి తీయి అనేసి గోల్ చేశాడు. నేను వీడియో తీశాను, నార్మల్గానే తీశాను, ఇప్పుడైతే ఇంకా అప్లోడ్ చేసేస్తున్నాను. బాగా వేస్తాడండి డ్యాన్స్, పర్లేదు వేస్తాడు, చిన్నపిల్లోడు కదా చాలా బాగా వేస్తాడు. ఓకే, ఇక్కడ వచ్చేసరికి ఇద్దరు అనమాట. ఇంకిద్దరిని కూర్చోబెట్టి దీపాలు అలా పెట్టమని, ఇక్కడ తన చేతిలో మా పాప చేతిలో ఉన్నది డమ్మీ అనమాట. ఎందుకంటే అలానే ఆ నిప్పుతో ఉన్నవి ఎక్కువసేపు మంటగా ఉన్నవి పట్టుకుంటే చేతులు అవి కాలుతాయి అని చెప్పేసి డమ్మీ కూడా తీసుకున్నాను అనమాట. వాటితో వాళ్ళు ఫొటోస్ కోసం ఏదో అంటిస్తున్నట్టు అట్లా అనమాట. మన పర్పస్ ఏంటి, ఫోటోషూటే కదా, సో అట్లా.
ఇంకా వచ్చేసరికి పాప బాబు ఇద్దరు కూడా మంచిగా ఫొటోస్ అవి దిగారు. చాలా బాగా వచ్చిందండి. నేను ఎలా అయితే అనుకున్నానో అలా వచ్చేసాయి. పాప డ్రెస్ గురించి తను ఎలా రెడీ చేశాను అనేది, ఆ డ్రెస్ గురించి అయితే చెప్తాను. ఎలా రెడీ చేశాను అనేది నేను వీడియోస్ అవి తీయలేదు కాబట్టి ఇంకా అది చెప్పడం కష్టం. సో నా దగ్గర ఉన్న జ్యువెలరీతో అలా రెడీ చేసేసాను. హెయిర్ కూడా తనకి నేను హెయిర్ ఎప్పటికన్నా యూజ్ అవుతుందని చెప్పేసి క్వాలిటీ హెయిర్ది అది ఒకటి తీసుకున్నాను. హెయిర్ యాక్సెసరీస్గా యూజ్ అవుతుందని చెప్పేసి. ఫ్రంట్కి కనిపిస్తుంది కదా షార్ట్, తనది షార్ట్ హెయిర్. బ్యాక్ కనిపిస్తుందంతా తన ఒరిజినల్ కాదు. సో అదైతే చాలా చూడ్డానికి చాలా ఒరిజినల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ అది చూడండి తనకి చాలా అందంగా ఉంది. పాప ఫొటోస్ అయితే చాలా వచ్చాయండి, చాలా బాగా చాలా బాగా వచ్చాయి. ఇద్దరు కూడా చాలా బాగా దిగారు. అండ్ చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో ఇద్దరును, అక్క తమ్ముడు ఇద్దరును చాలా బాగున్నారు. పాప ఫొటోస్ అవి బాగా దిగుతుందండి. మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టదు ఫొటోస్ అవి దిగడానికి, బాగా దిగుతుంది. అండ్ ఇక్కడైతే చూడండి ఎంత ముద్దుగా ఉందో పాప, చాలా బాగుందండి. చాలా ఇంట్లో ఆడపిల్ల ఉంటే అంతే కదా, చాలా ముద్దుగా ఉంటారు, కలగా ఉంటారు. అండ్ నుంచున్న పిక్ అయితే ఇది ఒక్కటే ఉండింది. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళిద్దరు, మాత్రం బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు. అండ్ ఇంకా డ్రెస్ విషయానికి వస్తే ఈ డ్రెస్ వచ్చేసరికి నా డ్రెస్ అండి. నా నేను డిజైన్ చేసుకున్నాను అనమాట. నా వెడ్డింగ్ యానివర్సరీ అప్పుడు తక్కువ బడ్జెట్లో అయిపోవాలని చెప్పేసి నేను ఈ డ్రెస్ని నేను డిజైన్ చేసుకున్నాను. యాక్చువల్గా అదేంటంటే ఎందుకు తనకి చేయాల్సి వచ్చిందంటే బ్యాక్ డీప్ ఉండిందండి ఆ రోజు. బై మిస్టేక్ అది బ్యాక్ డీప్ ఎక్కువ అయిపోయింది. ఆ బ్యాక్ డీప్ ఉన్నది మనం ఎక్కువ సార్లు వేర్ చేయలేం కదా, ఒకటి లేదా రెండు సార్లు అయితే వేసుకోగలుగుతాం. ఎక్కువ సార్లు వేసుకోవాలంటే చాలా కష్టం కదా. అందుకని చెప్పేసి నేను అది అలానే పెట్టాను. తర్వాత ఇలా దీపావళి అవుట్ఫిట్ ఏముంది ఏం చేద్దామని నేను ఆలోచించినప్పుడు ఆ రెడ్ కలర్ అయితే చాలా బాగుంటుంది కదా అనేసి ఏముందని చూస్తే నా డ్రెస్ ఉండింది. వెంటనే తీసాను, తీసి డ్రెస్ అయితే డిజైన్ చేసేసాను. చిన్న లెహెంగా వచ్చింది నా డ్రెస్. తనకి నా హ్యాండ్స్ ఉంటాయి కదా, ఫుల్ హ్యాండ్స్ పెట్టుకున్నాను. ఆ హ్యాండ్స్లో తనకి హ్యాండ్స్ డిజైన్ చేసేసాను. అలాగే స్కర్ట్ వచ్చింది, చిన్న టాప్ అనమాట, క్రాప్ టాపు, దానికి బోట్ నెక్ లాగా పెట్టేశాను. చూడండి ఇది నా డ్రెస్ అనమాట. అది తనకి డిజైన్ చేసేసాను. తనకి షార్ట్ పెట్టాను కదా క్రాప్ టాప్ లాగా, తనకి ఓనీ కట్టేశాను, చక్కగా ఓనీ కట్టేశాను. చాలా బాగుండిందండి, చాలా బాగా వచ్చింది డ్రెస్ మాత్రం. నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలని అప్పుడు అనుకోలేదు కాబట్టి నేను అవంతా కూడా షూట్ చేయలేదు. సో ఇప్పుడు అనుకొని రన్ చేద్దాం ఇంకా యూట్యూబ్ అనుకొని అప్లోడ్ చేస్తున్నాను. సో నా డ్రెస్ వీడియో కూడా ఒకసారి చూసేయండి.
Thank you.